జయశంకర్ సార్ ఆశయాలను కొనసాగిద్దామని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి పిలుపునిచ్చారు. ఈ రోజు జయశంకర్ వర్ధంతి సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ఆయన తన జీవితాన్ని అంకితం చేశారని, ఈ కార్యక్రమంలో municipal chairman Anand Goud, Satturu Chandrakumar Goud, DCC ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు లక్ష్మణ్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే, ఎవరు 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 చేయాలి? ఎవరు చేయాలి?
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, వీరులకు. జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
చాలా టైం తీసుకొని అది నేర్పిస్తాం.
ఉమ్మడి మహబూబ్ నగర్ ప్రజలకు, విద్యార్థులకు, ఉద్యోగులకు, కార్మికులకు, కర్షకులకు చివరిగా ఏం చెప్పదలుచుకున్నారు మన పాఠశాల నుంచి?
ఓకే, దానికంటే ముందు మీకు ఇంకొక పాయింట్, మీ దానికి ఇంకో దానికి నేను ఆన్సర్ చెప్తాను. స్ట్రెస్ అవుతుంది, పిల్లలు ఆత్మహత్య కేంద్రాలుగా అవుతుందని అన్నారు, కరెక్ట్, అది అక్కడక్కడ జరుగుతూ ఉంది. ఇప్పుడు I take one more time and I explain it. Stress ఉంటుంది, ఐఐటి అంటే ఖచ్చితంగా స్ట్రెస్ ఉంటుంది. మన పిల్లోడు బాగా చదవాలనుకుంటాం, స్ట్రెస్ ఉంటుంది. అయితే స్ట్రెస్ని తట్టుకోవడానికి, లేదంటే స్ట్రెస్గా ఫీల్ అయినప్పుడు దానికి రిలాక్స్డ్గా ఏంటి, పిల్లోనికి ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటుంది, ఒక టేస్ట్ ఉంటుంది. పిల్లోని ఒక గంట సేపు ఆడిపించినాం అనుకోండి, స్ట్రెస్ అంతా పోతుంది. ఒక గంట ఆడితే బ్రెయిన్ డెవలప్మెంట్ అవుతుంది, బ్రెయిన్ గ్రోత్ పెరుగుతుంది. ఒక గంట గ్రౌండ్లో ఉంటే మన బ్రెయిన్కి కావాల్సిన ఆక్సిజన్ లెవెల్స్ అందుతుంది, అక్కడ బ్రెయిన్ గ్రోత్ అవుతుంది. రేపటికి మళ్ళీ పిల్లోడు రెడీగా తయారవుతాడు. ఈరోజు స్ట్రెస్ ఫీల్ అయిన పిల్లోడు ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ ఆటలు ఆడిపిస్తే నెక్స్ట్ డేకి మళ్ళీ ఫ్రెష్గా తయారవుతాడు. లేకపోతే 24 గంటలు ఆడి చదవడం చదవడం చదవడం, కొన్నిసార్లు 24 చదివినా ఉపయోగం రాదు. కొన్నిసార్లు పిల్లలు ఒక 2 గంటలు చదువుతారు, పర్ఫెక్షన్ ఉంటుంది. సో చదివే టైంలో చదివిపియాలా, ఆడే టైంలో ఆడిపియాలా. సో వాళ్ళకున్న ఇంట్రెస్ట్ను కూడా కొన్నిసార్లు బీయింగ్ టీచర్గా, బీయింగ్ పేరెంట్గా పిల్లలకి ఏ దాంట్లో ఇంట్రెస్ట్ ఉంది దాంట్లో మనం ఖచ్చితంగా ఒక 1 or 2 hours spend చేయాలి. అయితే మీరు అడిగిన క్వశ్చన్కి మనము నిజానికి ఒక ఉన్నత విద్య చదవాలంటే money is not a matter.
కలెక్టర్ కావాలంటే మనీ అవసరం లేదు, డాక్టర్ చదవాలన్నా మనీ అవసరం లేదు. కానీ మనకున్న పరిమితులలో మన పిల్లలు ఎక్కడ మన పిల్లలు ఎక్కడ కూడా ల్యాక్ కారు. కానీ వాళ్ళకి కోచింగ్ ఇవ్వకపోవడం, సరి అయిన ప్రాపర్గా ఫౌండేషన్ ఇవ్వకపోవడం. సో ఎందుకంటే ఇప్పుడు మనం రిజల్ట్స్ చూస్తున్నాం, పేదింటి పిల్లలు టాప్గా తయారవుతారు. అటువంటి పిల్లల్ని వాళ్ళకి మంచి గైడ్ చేసి, మోటివేట్ చేసి, సరి అయిన మన పరిమితులలో మనకున్న ఫైనాన్షియల్ లిమిట్స్లోనే మనం ఒక మంచి నాణ్యమైన విద్య అందించగలిగితే డెఫినెట్గా ఇప్పటికే రీసెంట్గా ఒక 5 years నుంచి మనకు మహబూబ్నగర్లో కూడా మంచి ఐఐటి ర్యాంక్స్ వస్తున్నాయి, మెడిసిన్స్ ర్యాంక్స్ వస్తున్నాయి. We are so happy. దానికి ఇంకా సపోర్టింగ్గా ఇప్పుడున్న జరుగుతున్న విద్యా విధానానికి సపోర్టింగ్గా మేము కూడా ఇంకా వర్క్ చేయాలి, మన పిల్లలకి హెల్ప్ చేయాలన్న ఉద్దేశంతో మన స్కూల్ స్థాపన.
అంటే ఇప్పుడు కార్పొరేట్ విద్య స్కూళ్ళలో అంటే వాళ్ళకు 24 అవర్స్ బట్టి కొట్టిస్తారు కార్పొరేట్ స్కూళ్ళలో.
ఎస్,
సో మీ స్కూళ్ళలో అట్లాంటి పద్ధతి మీరేమన్నా దాన్ని తగ్గించి వాళ్ళకు సరైన
అది కూడా మీరు అడిగిన క్వశ్చన్ కరెక్ట్ సార్.
డెఫినెట్గా.
ఎస్, అందుకోసమే మనం పిల్లలకి 2 గంటల సమయము ఖచ్చితంగా పిల్లలతో ఆట ఆడిపిస్తాం. ఆటలు ఆడుతూ ఉంటే స్ట్రెస్ తగ్గుతుంది. కరోనా తర్వాత హెల్త్ ఇష్యూస్ మనం చూస్తున్నాము, పెద్దలు చిన్నలు కూడా ఫుడ్ హ్యాబిట్స్ సరిగ్గా ఉండకపోవడం. మన దగ్గర అంటే చదువుతో పాటు ఫుడ్ హ్యాబిట్స్ కూడా నేర్పిస్తాము. మన క్యాంపస్లో ఎక్కడ చాక్లెట్స్ కానీ ఈ ఫ్రూట్స్, మన ఆర్టిఫిషియల్ ఫుడ్ కానీ ఫాస్ట్ ఫుడ్స్ ఎక్కడ అలో చేయం.
ఆర్టిఫిషియల్.
దాని బదులు మినిమం మేము పేరెంట్కి కనీసం ఏం లేకపోతే ఒక బనానా తెచ్చుకోమని చెప్తాం. బనానా మన స్టమక్కి, డైజెస్టివ్ సిస్టమ్కి ఎంతో హెల్ప్ చేస్తుంది. సో పిల్లలకి మోటివేట్ చేస్తూ ఈవెన్ పేరెంట్స్ కూడా మేము మోటివేట్ చేస్తాము హెల్త్ విషయంలో. Thank you very much sir.
Thank you.
Anil sir. So Prashanti Niketan ఈ సంవత్సరం ఈ రోజు మనం ఆరంభించాము. సో మా స్కూల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే, ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన పిల్లలకు, మన పట్టణంలో, మన జిల్లాలోని పిల్లలకు మంచి నాణ్యమైన విద్య, తర్వాత ఎక్కువగా ఐఐటి, తర్వాత నీట్లో, సివిల్స్లో మంచి ఫౌండేషన్ ఇచ్చి చిన్నప్పటి నుంచి అంటే 6th 7th class నుంచే సరి అయిన ఫౌండేషన్ ఇవ్వాలి. తర్వాత విద్యతో పాటు ఈ కరోనా తర్వాత పిల్లల ఎంతో హెల్త్ ఎంతో దెబ్బతింటా ఉంది కనుక సరి అయిన ఆటలు లేకపోవడం. సో మన కరికులంలో ఎవ్రీ డే 2 hours games పెట్టినాము. 2 గంటలు పిల్లలు ఖచ్చితంగా ఆడుకోవాలా. ఆడుకుంటా ఉంటే 2 గంటల్లో ఎవ్రీడే ఆడుతూ ఉంటే ఫిజికల్గా ఫిట్నెస్ వస్తుంది, వాళ్ళ మానసిక ఉల్లాసం అవుతుంది. ఐఐటి అనేది స్ట్రెస్తో కూడిన విద్య కనుక దాన్ని తగ్గించలేము. స్ట్రెస్ ఉంటుంది, ఏ విద్య ఉన్నత చదువు చదవాలన్నా దాంట్లో స్ట్రెస్ ఉంటుంది. ఆ స్ట్రెస్ని తట్టుకోవాలంటే పిల్లలలో ఒక గంటలు మానసిక ఉల్లాసం కొరకు 2 గంటలు ఆడుతూ ఉంటే, లేదంటే కొంతమందికి మంచి టాలెంట్ ఉంది, కీబోర్డ్ వాయించడము, పాటలు పాడడము, లేదంటే క్లాసికల్ డ్యాన్సెస్ నేర్చుకోవడము. సో ఇట్లా చదివి వాళ్ళకున్న స్ట్రెస్ని ఈ ఆటల్లో, డ్యాన్స్లో, వాళ్ళు తమ సమయాన్ని వెచ్చిస్తే రిలాక్స్ అవుతారు, మెంటల్గా వాళ్ళు ఫిట్ అవుతారు, మెంటల్ ఫిట్నెస్ అవుతుంది. కమింగ్ డేస్లో వారు ఏ పరిస్థితుల్లో అయినా తట్టుకునే విధంగా తయారవుతారు. సో బీయింగ్ అ టీచర్గా లేదంటే ఒక స్కూల్లో మనము ఈ రోజుల్లో మనం తయారు చేసిన పిల్లల్ని ఏంటంటే మెంటల్గా స్ట్రాంగ్ చేయాలి. పిల్లలు ఆడుతూ ఉంటే ఫిజికల్గా మెంటల్గా ఫిట్ అవుతారు. తర్వాత అట్ the same time వాళ్ళు అనుకున్న రీచ్ అనుకున్న గోల్స్, పేరెంట్స్ గోల్స్, మన సొసైటీ, మన మహబూబ్ నగర్ నుంచి మంచి ఐఐటి తయారు కావాలి. రీసెంట్గానే ఒక పాప ఆల్ ఇండియా సెకండ్ ర్యాంక్ వచ్చింది. సో ఆ పాప మనకు రిలేటివ్ కాకుండా బీయింగ్ మన మహబూబ్ నగర్ పాప కనుక అందరం ఎక్సైట్ అవుతున్నాం. We feel happy. అది ఎప్పుడు విన్నా ఎవరమైనా ప్రతి ఒక్కరం హ్యాపీ అవుతారు. సో అట్లా ఇంకా మన పిల్లల్ని, మన మహబూబ్ నగర్ జిల్లా పిల్లల్ని ఇంకా ఐఐటిలో, నీట్స్లో, సివిల్స్లో ఇంకా ఉన్నత స్థాయిలో తీసుకురావాలన్నది మా ముఖ్య ఉద్దేశం.
ఫీజుల విషయంలో ఎట్లా, ఏ విధంగా ఉంది సార్?
సార్, ఫీజు అనేది కార్పొరేటివ్ లాగా ఉండదు, అంత హై ఫీజెస్ ఉండదు, మోడరేట్గా ఉంటుంది. తర్వాత ఇంకా ఈ క్యాంపస్ పెద్ద క్యాంపస్, G+3, 32 rooms ఉంటాయి. దీంట్లో we are planning only for 200 people. ఎక్కువ స్ట్రెంత్ వచ్చింది కదా ఎక్కువ తీసుకునే ఉద్దేశం లేదు. ఎందుకంటే 200 200 అటు ఇటు ఉంటే ప్రతి ఒక్కరిపైన శ్రద్ధ మనం కాన్సన్ట్రేట్ చేయగలుగుతాం. Every parent is expecting personal care. ఇప్పుడు మేము 400 మంది 500 మంది పిల్లలు తీసుకుంటే మేము మేనేజ్ చేయలేము. కనుక మా కాన్సెప్ట్ ఏంటంటే ఈవెన్ ఇప్పుడు కమింగ్ డేస్లో కూడా ఈ క్యాంపస్లో 200 కొద్దిగా అటు ఇటు ఉంటుంది.
స్టాఫ్స్ క్వాలిఫికేషన్ క్వాలిఫైడ్,
యా, అందరూ మినిమం ఒక 12 to 15 years of experience ఉండాలి. Telugu madam GMS Gautam model స్కూల్లో వర్క్ చేసి, మన మహబూబ్ నగర్ వాళ్ళే అక్కడ వర్క్ చేసి వాళ్ళకి ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఇంకొకరు 25 principal and Hindi madam 25 years of experience, English madam 5 to 7 years of experience, mathematics నేను చెప్తాను, ఇంకొక సార్ ఉన్నారు. తర్వాత ఫిజిక్స్ కూడా 15 years of experience. అందరూ well trained and well experienced staff.
అంటే ఇప్పుడు ఈచ్ క్లాస్లో ఎన్ని సెక్షన్స్ ఉంటాయి, ఎంతమంది?
Sir, we are planning only one section.
Only one section.
Only one section.
ఒక సెక్షన్లో స్టూడెంట్లు ఎంతమంది?
Yeah, 30, around 30 members మాత్రమే ఉంటారు.
సో హాస్టల్ ఫెసిలిటీస్ కూడా మీరు ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు.
యా, హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ప్రతి రూమ్లో 6 నుంచి 8 మంది పిల్లలకి మాత్రమే అకామిడేట్ చేయగలుగుతాము. ప్రతి క్లాస్ రూమ్ కూడా స్పేషియస్గా ఉంటుంది. క్లాస్ రూమ్ కానీ తర్వాత హాస్టల్ రూమ్స్ కానీ స్పేషియస్గా ఉంటాయి, నీట్గా ఉంటాయి. తర్వాత ప్రతి దానికి ఒక రూమ్ ఉంటుంది. మనం చాలాసార్లు పిల్లలు చెస్ ఆడుకోవాలంటారు, ఇంట్లో ఆడుకోలేరు, బయట ఆడుకోలేని పరిస్థితి. కనుక ఇక్కడ మన రెగ్యులర్ కరికులంలోనే చెస్ ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలు, టాలెంట్ ఉన్న పిల్లలకి చెస్ మాస్టర్స్ పెట్టినాము, చెస్ నేర్పిస్తాం. కూచిపూడి కూడా నేర్పించాలనే తల్లులకు చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ డ్యాన్స్ మాస్టర్ దొరకకపోవడం. సో ఇక్కడ మన వాళ్ళు కూడా అవైలబుల్గా ఉంటారు. కూచిపూడి ఉంటుంది. తర్వాత డ్రాయింగ్ మాస్టర్స్ ఉంటారు. తర్వాత కీబోర్డ్ నేర్చుకోవాలంటే కీబోర్డ్ నేర్చుకోవచ్చు, తబలా నేర్చుకోవచ్చు. సో అట్లా వాళ్ళకి ఏ టాలెంట్ ఉంటే కరాటే ఉంటుంది, ఆ టాలెంట్లో వాళ్ళని.
చదువు విషయంలో కొత్త టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు.
యాహ్! ఖచ్చితంగా కొత్త టెక్నాలజీ ఉంటుంది. మనము బోర్డ్ టీచింగ్‌తో పాటు డిజిటలైజేషన్ ఉంటుంది. పిల్లలకి మెయిన్‌గా అన్నిటికంటే ఎక్కువగా బయో సైన్స్‌లో కానీ, సోషల్‌లో కానీ, ఈవెన్ ఇంగ్లీష్ ల్యాబ్స్‌లో కానీ వాళ్ళకి ఎక్కువ యూజ్ అవుతుంది. మనం కంప్యూటర్ బేస్డ్ లెర్నింగ్ కూడా ఉంటుంది. దాని సపోర్ట్ కూడా మనం తీసుకుంటాము.
అంటే మీరు ఇప్పుడు ఏదైతే ఐఐటి గురించి చెప్తున్నారో, అంటే అది ఇప్పుడు ఫోర్త్ క్లాస్ నుంచే దాన్ని బేసిక్లో పెడుతున్నారా?
తర్వాత యాహ్! యాక్చువల్లీ ఐఐటీ ఫౌండేషన్ అనేది రైట్‌గా సిక్స్త్ క్లాస్ నుంచి స్టార్ట్ అవుతుంది. మనము ఫోర్త్, ఫిఫ్త్‌లో కనీసం ఒక మంచి మ్యాథమెటిక్స్ నేర్పిస్తే, అడిషన్, సబ్‌స్ట్రాక్షన్, మల్టిప్లికేషన్స్ దాంట్లో కన్‌ఫ్యూజన్ లేకుండా ఉంటే, వాళ్ళకి ఫోర్త్, ఫిఫ్త్‌లో మ్యాథమెటిక్స్ అనే భయం రాకపోతే, కొన్నిసార్లు ఏమవుతుందంటే భయపడడంలో, లేదంటే ఒక టీచర్ భయపెట్టిందంటే చిన్న క్లాస్‌లో ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్‌లో ఒకసారి ఏదైనా టీచర్ భయపెట్టిందంటే వాళ్ళకి అదే భయం కూర్చుంటుంది. వాళ్ళు ఎంత మంచిగా చదవగలిగినా కాన్ఫిడెంట్ లాస్ అయిపోతారు. తర్వాత టీచర్‌గా మేము ఎంతమంది చెప్పినా, లేదంటే పేరెంట్ అమ్మ చదువుతావు, నాన్న నువ్వు బాగా చదువుతావు అంటే కూడా వాళ్ళ కాన్ఫిడెంట్ రాదు. కనుక అది ఫోర్త్, ఫిఫ్త్ నుంచి కూడా మనం వాళ్ళున్న భయాన్ని తీసేయాలని ప్రయత్నం.
ఈ సమాజంలో చదువులు అంటేనే ఒక ఆత్మహత్య కేంద్రాలుగా అయిపోతున్నాయి.
ఎగ్జాక్ట్‌లీ.
అటువంటి కేంద్రాలకు మీరు మన యొక్క పాఠశాల, మన యొక్క ప్రశాంతి నికేతన్ పాఠశాల నుంచి మీరు ఏ విధంగా మెసేజ్ ఇవ్వాలి?
యాహ్! యాహ్! మీరు అడిగిన question yeah! Nowadays it is facing sir. మీరు అన్న పాయింట్ ఎగ్జాక్ట్‌లీ కరెక్ట్. ఎందుకు అవుతుందంటే మనము పిల్లోని టాలెంట్ గుర్తుపట్టడం ఇంపార్టెంట్. ఇప్పుడు అందరికీ చదువు కాదు. మేము చెప్పేది 10th వరకు చెప్తాము. లాస్ట్ డే మేము వాళ్ళకి ఒకటి చెప్పి పంపిస్తాం. Life education is a part of life. Education is not life. ఎందుకంటే చదువు లేని వారు రేపన్నాడు మా టీచర్స్ మేము అదే చెప్తాం. వాళ్ళు ఒక మంచి ఒక సొసైటీలో ఒక పాజిటివ్ సొసైటీ మీద పిల్లలకు ఒక మంచి 10th అయిపోయినాక పాజిటివ్ ఒపీనియన్ రావాలి. మనం టీచర్గా సొసైటీ అంటే వాడు ఎట్లా రా, వీడు ఎట్లా రా అని తయారు చేయొద్దు. సొసైటీ మనకు హెల్ప్ చేస్తుంది. సొసైటీ మీద ఒక పాజిటివ్ ఒపీనియన్ తోటి బయటికి పోవాలి పిల్లలు. అయితే బ్లైండ్ ఎందుకు స్ట్రెస్ ఫీల్ అవుతున్నారంటే వాళ్ళకి 24 గంటలు చదువు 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 చదువుతారు. కొంతమంది పిల్లలు 24 గంటలు చదవమని చదువుతారు. కానీ చదివితే ఏమవుతుంది అని చెప్పడం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం ఐఐటి చేసినాము, దాని ఫ్యూచర్ ఏముంటుంది? డాక్టర్ అయితే దాని ఫ్యూచర్ ఏముంటుంది? నువ్వు కలెక్టర్ కావాలనుకుంటావు. కలెక్టర్ కావాలనుకోవడం కంటే కలెక్టర్ అయితే ఏంటో మనం చూపించగలగాలి. ఒక పేరెంట్గా కానీ టీచర్గా, చూడు కలెక్టర్ అంటే ఇంత హోదా ఉంటుంది, the district మొత్తం he can rule అంటే ఆయన ఒక్క మాట చెప్తే ఎవ్రీ ఆఫీసర్ should obey. వాళ్ళు చూపించాం అనుకుంటే పిల్లలకు ఇన్స్పిరేషన్ వస్తుంది. ఎప్పుడైతే ఇన్స్పిరేషన్ వస్తుందో వాళ్ళకి చదవడం ఈజీ అవుతుంది. చాలాసార్లు బ్లైండ్ ఎడ్యుకేషన్ ఎందుకు బ్లైండ్ ఎడ్యుకేషన్ అంటే వాళ్ళు చదువుతున్న దాని ఉపయోగం పిల్లలు తెలియకపోవడాన్ని బ్లైండ్ ఎడ్యుకేషన్ అంటారు. మనం యాజ్ అ టీచర్గా మేము చదవమంటున్నామమ్మా, ఎందుకు చదవాలి, చదివితే ఏమవుతుంది, అది మేము చాలా టైం తీసుకొని అది నేర్పిస్తాం.
ఉమ్మడి మహబూబ్ నగర్ ప్రజలకు, విద్యార్థులకు.